ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు పన్ను ఉడిపింది? చూపించు పన్ను, పన్ను చూపించు. పన్నా మళ్ళీ వచ్చేది తెలిసింది పన్ను. ఇదిగోండి. అయ్యో పన్ను ఊడిపోయింది వీక్షితది. ఏం చేద్దాం మమ్మీ ఇప్పుడు? ఇది ఏం చేయాలి పన్ను? ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు?
ఇసుకలోనే
మట్టిలో వేద్దామా? ఓకే పట్టుకో, చలో. మమ్మీ ఎందుకు అలా చేస్తున్నావు?
పళ్ళు మంచి పళ్ళు వస్తాయి.
ఆ పన్ను పెట్టడం వల్ల మంచి పళ్ళు వస్తాయి అంటండి. చాలు ఇంక వద్దులే పన్ను కోసం మంచి. ఇదిగోండి ఫ్రెండ్స్ మా వీక్షు పన్నుని.
పడే అని.
ఓకేమ్మా, అదే ఓకేనా? చలో ఇప్పుడు. ఏమా ఏం చేస్తున్నా?
ఎక్కడ వేసినా ఎక్కడ
ఎందుకోసం ఫ్లవర్ని చేసింది? ఒకసారి పైకి లేకు మమ్మీ, ఒకసారి పన్ను చూపిద్దాం ఇప్పుడు. సో ఇదిగోండి వీక్షిత పన్ను లోపల ఇంకోటి ఉంది అనమాట. ఆన ఒకసారి అందుకోసం పన్ను ఎక్కిపోయింది. వెనకాల ఆల్రెడీ పన్ను వచ్చేసింది మమ్మీ, నేను అందుకోసం పెద్దగా ఇంత చూపిద్దాం ఓకేనా?